Hello friends, welcome to my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒకానొక ఊర్లో ఒక డాక్యుమెంటేషన్ కోసం ఒక ముగ్గురు వస్తారనమాట. వాళ్ళ పేర్లు సాయి, మీరా, రవి. ఈ ముగ్గురు ఒక డాక్యుమెంటేషన్ కోసం వెల్లపల్లి అనే ఊరు వెళ్తారు. అయితే అక్కడ ఒక స్కూలు మూసేయబడి పాడుబడిపోయి ఉంటుందన్నమాట. ఆ స్కూల్లోకి వెళ్ళి డాక్యుమెంటేషన్ చేయాలని చాలా తపన పడతారు. అయితే ఏమవుతుందంటే నైట్ 6-7 ఆ టైం అయ్యే టయానికి ముగ్గురు లోపలికి వెళ్తారు. ముగ్గురు లోపలికి వెళ్ళే టయానికి సాయి అనే అతనేమో కెమెరామ్యాన్, రవి ఏమో సౌండ్ ఎడిటింగ్ అది చేస్తాడనమాట. మీరా ఏమో యాంకర్ అనమాట. అయితే ఎక్కడి నుంచో ఒక వాయిస్ వినిపిస్తుందా అని చెప్పి వినిపిస్తుంది. ఆ వాయిస్ ఎక్కడి నుంచో వినిపిస్తుంది రవి అని చెప్పి మీరా అంటే, అది ఎక్కడో నాయిస్ అయి ఉంటుంది అని అంటే, కాదు అది ఎక్కడో దూరం నుంచి వినిపిస్తుంది, మైక్ దగ్గర కాదు అని అంటాడు సాయి. అట్లా వాళ్ళు వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తారు. అయితే కొంతసేపటికి సాయికి చెవిలో నీకు వినిపిస్తుందా అనే సౌండ్ వినిపిస్తుంది. అయితే ఏంటా అని చెప్పి చెవి సాటు చేసుకుంటా ఉంటాడు. కొంతసేపటి తర్వాత ముగ్గురు కలిసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత సాయి అనే వ్యక్తి కనిపించడు. ఆ తర్వాత మీరా, రవి సాయిని వెతుకుతాడు. లాస్ట్కి సాయి వెతికే టయానికి ఒక పాత టేప్ ఒకటి మీకు కనిపిస్తుంది. దాని మీద వినిపిస్తుందా అని చెప్పి వినిపిస్తే గనక చెవులు మూసుకొని గట్టిగా దానికి మనసు లోనవ్వద్దు అని చెప్పి రాసుంటుంది. అది చూసి సాయిని వెతికి కనిపించబోయేపాటికి సైలెంట్ అయిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ సూర్యోదయం అవ్వంగానే మీరా అండ్ రవి ఇద్దరు కలిసి మళ్ళీ ఆ స్కూల్ వైపుకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ స్కూల్లో జోరుగా గాలి వీస్తుంది. కిటికీలు టకాటకా కొట్టుకుంటున్నాయి. ఒక కెమెరా కనిపించింది. ఆ కెమెరాలో చూస్తే సాయి నాకు చెవిలో వినిపిస్తుందా అని వినిపిస్తుంది అని చెప్పి చెప్తాడు. ఆ కళ్ళేమో అంతలో పాలలాగా తెల్లగా అయిపోతూ ఉంటాయన్నమాట. అయితే అదే లాస్ట్ షూట్ చేయటం. ఇంకా తర్వాత సాయి ఆ వీడియోలో కనిపించడు. మీరాను రవి ఆ వీడియో చూసి భయపడిపోతారు, చాలా భయపడిపోతారు. తర్వాత కొంచెం సేపటికి మళ్ళీ వీడియో తీద్దామని కెమెరా ఆన్ చేయగానే మీరాకు కూడా చెవిలో నుంచి నీకు వినిపిస్తుందా అని చెప్పి సౌండ్ వస్తుంది. రవి నాకు కూడా ఎంత వినిపిస్తుంది చెవులో అని అంటే, చెవులు మూసుకో గట్టిగా, దానికి మనసు లోనవ్వాకు, దానికి భయపడితే అది నీకు ఇంకా వినిపిస్తూనే ఉంటుంది అని చెప్పి అంటాడు. అయినా కానీ మీరాకి మళ్ళీ అలాగే వినిపిస్తుంది. చెవిలో నుంచి చిన్నపిల్లోడి వేలులాగా బయటకు వచ్చి కనిపిస్తూ ఉంటుంది. చెవులు మూసుకుంటూ ఉంటుంది మీరా. సరే అని చెప్పి ఇలా కాదని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్తారు రవి అండ్ మీరా. వాళ్ళు వేసుకున్న టెంటుల దగ్గరికి వెళ్తారు. మీరా ఒక నైట్ లేచి స్కూల్లోకి వెళ్తుంది. ఆ స్కూల్లో మీరా ఎలాగైపోతుందంటే పాలలాగా తెల్లగా కళ్ళు, చెవుల్లో నుంచి బ్లాక్ కలర్లా పొగల్లాగా వస్తూ ఉంటాయి. తన చెవిలోంచి నీకు వినిపిస్తుందా అనే సౌండ్ వినిపిస్తూ ఉంటుంది తనకి. అయితే అలాగా స్కూల్ అంతా తిరుగుతూ ఉంటుంది. సాయి కూడా కనిపించడు. రవి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చూస్తూ ఉంటాడు. మీరా టెంట్లోకి వెళ్ళి చూస్తాడనమాట. మీరా టెంట్లో ఎవరు కనిపించడు. అయితే ఆ స్కూల్కి వెళ్దామని వెళ్తుంటే ఆ స్కూల్ బయట ఒక కెమెరా కనిపిస్తుంది. ఆ కెమెరాలో చూస్తే మీరా స్కూల్ లోపలికి వెళ్ళడం కనిపిస్తుంది. అది చూసిన రవి భయపడిపోయి ఆ గ్రామ పెద్దయిన సుబ్బయ్య దగ్గరికి బయలుదేరతాడు. ఆ గ్రామ పెద్దయిన సుబ్బయ్యని అడుగుతారు, అసలుకి ఏమైంది, ఇలా మేము ముగ్గురం వచ్చాము, సాయి అనే అతను నాకు ఇలా వినిపిస్తుంది అని చెప్పి అని అన్నాడు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి కనిపించకుండా పోయాడు. ఆ తర్వాత మీరా అనే అమ్మాయి యాంకర్ కూడా ఇట్లా నాకు వినిపిస్తుంది అని చెప్పి కనిపించకుండా పోయింది. అసలుకి ఏం జరుగుతుంది ఈ ఊర్లో, అసలుకి ఏమైంది, ఏముంది ఆ స్కూల్లో అని చెప్పి అడుగుతాడు రవి ఆ ఊరు పెద్దయిన సుబ్బయ్యని. అప్పుడు ఆ ఊరు పెద్దయిన సుబ్బయ్య ఇలాగంటాడు, అయ్యా మీరు అసలుకి ఆ స్కూల్లోకి ఎందుకు వెళ్ళారయ్యా? ఆ స్కూలు 70 ఏళ్ళ నుంచి మూసేయబడే ఉందంట. మా పెద్దలు చెప్తారు, నాకు చిన్నప్పటి నుంచి వింటున్నాను. ఆ స్కూల్ లోపలికి వెళ్ళొద్దు, ఆ స్కూల్ లోపల దయ్యం ఉంది, ఆ స్కూల్ లోపలికి వెళ్ళబాకండి అని. నేను అందుకే ఆ స్కూల్ జోలికి ఎవరు వెళ్ళరు, ఇప్పుడు దాకా వెళ్ళిన వాళ్ళు ఎవరు తిరిగి బయటికి రాలేదయ్యా, మీరు ఎందుకు వెళ్ళారు అంత సాహసం చేసి అని చెప్పి ఆ గ్రామ పెద్ద తనకి చెప్తా ఉంటాడు రవికి. అప్పుడు రవి ఇట్లాగంటాడు, మేము డాక్యుమెంటేషన్ చేద్దామని చెప్పి సిటీ నుంచి ముగ్గురం వచ్చాము. కెమెరామెన్ సాయి, నేను లైటింగ్ అవన్నీ చూసుకుంటాను. మీరా అనే ఆమె ఏమో యాంకర్గా వచ్చింది. డాక్యుమెంటేషన్ కోసం మా ఛానల్ వాళ్ళు మమ్మల్ని పంపించారు అని చెప్తాడు రవి సుబ్బయ్యకి. అయితే అలా చెప్పిన తర్వాత సుబ్బయ్య ఆ కథ గురించి, ఆ స్కూల్ స్టోరీ గురించి రవికి ఇలా చెప్తారు. అయ్యా ఆ స్కూల్లో జరిగింది మా పెద్దోళ్ళు, మా అమ్మ నాన్న వాళ్ళు నాకు చెప్పింది జరిగింది జరిగినట్టు చెప్తాను విను అని చెప్పి చెప్తారు. అప్పుడు ఆ సుబ్బయ్య ఇలా చెప్పసాగాడు రవికి. అయ్యా స్కూల్లో చాలామంది పిల్లలు చదువుకునేవాళ్ళు చిన్నపిల్లలప్పుడు. అలాగా కొన్ని రోజులు అయిన తర్వాత ఒక టీచరు హోంవర్క్ ఇచ్చిందంట పిల్లలకి. ఆ టీచర్ హోంవర్క్ ఇచ్చినప్పుడు దాంట్లో ఒక పిల్లవాడు చేయలే, ఒక నలుగురు ఐదుగురు చేయలేదంట. అయితే సర్లే అని చెప్పి పనిష్మెంట్ ఇచ్చి వదిలేసిందంట. నెక్స్ట్ డే కూడా అలాగే హోంవర్క్ ఇస్తే అందరు చేశారంట, కానీ ఒక పిల్లోడు చేయలేదంట.
పనిష్మెంట్ ఇచ్చినా కానీ నువ్వు చేయవా అని చెప్పి కోపంతో ఆ టీచర్ ఏం చేసిందంటే ఒక రూమ్‌లో పెట్టి తలుపేసేసిందంట. ఆ రూమ్‌లో పెట్టి తలుపేసేసేపాటికి చీకటిగా ఉండేపాటికి గాలి సరింగా లేక చీకటిగుండి భయమేసి ఆ పిల్లోడికి ఆ చీకటి గదిలోనే ఆ నైట్ అంతా ఉండేపాటికి గుండె ఆగిపోయి చనిపోయాడు ఆ పిల్లోడు. తెల్లారి చూసేసరికి ఆ పిల్లోడు చనిపోయాడు. ఇంకా అప్పటినుంచి ఆ స్కూల్‌ని మూసేశారయ్యా. ఆ స్కూల్‌లో ఆ పిల్లోడి ఆత్మ తిరుగుతుంది అంటారు. ఆ పిల్లోడికి సావాసంగా అదే స్నేహం చేయటానికి ఎవరూ లేక అందరినీ మీకు వినిపిస్తుందా? నేను ఇక్కడే ఉన్నాను. నాతోటి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడంట. అందుకే ఆ వైపు వెళ్ళరు. వెళ్ళినోళ్ళు ఎవరు ఇప్పుడు దాకా తిరిగి బయటికి రాలేదు. మీరు ఎందుకు వెళ్ళారు బయటికి లోపలికి అని చెప్పి చెప్తా ఉంటారు. ఇది విన్న రవి భయంతో వణికిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి? నేను మీరాని, సాయిని ఎలా కాపాడుకోవాలి అని చెప్పి ఆ గ్రామ పెద్దయిన సుబ్బయ్యని అడుగుతాడనమాట. అప్పుడు ఆ గ్రామ పెద్దయిన సుబ్బయ్య ఏం చేస్తాడంటే ఆ పిల్లోడి మాటలకి లొంగకుండా మనసు నిబ్బరం చేసుకుంటే భయపడకుండా గట్టిగా ఉండగలిగితే స్ట్రాంగ్‌గా ఇది నుంచి భ్రమ నుంచి బయటకు వచ్చేసేసి మనల్ని మనం కాపాడుకోవచ్చని మా పెద్దలు చెప్పారయ్యా. మీరు ఇలా చేయగలిగితే గనక మీ స్నేహితుల్ని మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు అని చెప్తాడు ఆ సుబ్బయ్య. అప్పుడు ఆ రవి ఏం చేస్తాడంటే స్కూల్‌కి వెళ్తాడు. అక్కడ ఒక గోడ మీద ఆయన చెప్పినట్టుగానే వేణు నీకు వినిపిస్తుందా అని చెప్పి రాసుండిద్దనమాట. ఆ పిల్లోడి పేరు వేణు అనమాట. చనిపోయిన పిల్లవాడి పేరు. అయితే ఇంతలోనే ఒక డోర్ దగ్గర మీరా కనిపిస్తుంది. మీరా కళ్ళు పాలలాగా తెల్లగా, తన చేతులు కాళ్ళు వణుకుతా ఒక పక్కకు తిరిగిపోయి చెవులోంచి నల్లగా చీకట్లలాగా పొగలాగా వస్తూ ఉంటుందన్నమాట. అది చూసిన రవి, మీరా నువ్వు దానికి లొంగబాకు, నువ్వు భయపడిపోయి లొంగిపోతే మనం బయటపడలేమని చెప్పి గట్టిగా ఒక కదుము కదిమేపాటికి మీరా ఆ భయంలోంచి ఆ ట్రాన్స్‌లోంచి బయటకు వస్తుంది అనమాట. ఆ బయటకు వచ్చినప్పుడు మీరాకి ఒక తాయెత్తు తీసుకొచ్చి కడతాడు. ఆ సుబ్బయ్య అనే ఆయన ఒక గుళ్ళో తాయెత్తు ఇస్తాడు. ఆ తాయెత్తు కట్టేస్తాడు. తాయెత్తు కట్టి బయటికి పంపించేస్తాడు. రవి ఆల్రెడీ చేతికి తాయెత్తు కట్టుకొని ఉంటాడు కాబట్టి రవికి ఏం కాదు. అయితే వినిపిస్తుంది అయినా కానీ ఆ భ్రమకు లోనవ్వడు కాబట్టి ఏం కాదు. అంతలోకి సాయి కోసం వెతుకుతాడు రవి. తర్వాత సాయి అనే అతను ఎక్కడో ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఊ అని ఏడుస్తూ ఉంటాడు. అయితే సాయిని కూడా పట్టుకొని గట్టిగా కదుముతాడు, సాయి బయటికి రా అని. అప్పుడు సాయి ఎంతసేపటికి బయటికి రాలేకపోతాడు. అయితే రవిని కూడా నీకు వినిపిస్తుందా? ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకు వినిపిస్తుందా? రా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు ఆ చిన్న పిల్లోడు. అయితే రవి దానికి మాత్రం లొంగడు. సాయిని కూడా గట్టిగా గదిమేపాటికి గట్టిగా అరిచేపాటికి ఆ భ్రమ నుంచి బయటకు వస్తాడు సాయి. అప్పుడు ఆ సాయికి కూడా తాయెత్తు కట్టేసి ముగ్గురు బయటపడతారు. ఆ కెమెరాని వాటిని అక్కడే వదిలేసేసి ఆ ముగ్గురు ఆ ఇంటి నుంచి క్షేమంగా బయటపడతారు. అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, మనము ఈ డాక్యుమెంటేషన్కి వచ్చి చాలా పెద్ద తప్పు చేశాము. లేకపోతే మన ప్రాణాలకే చాలా ముప్పుగా ఉండేది. ఎవరో చిన్న పిల్లోడు అక్కడ చనిపోయాడంట. నేను ఆ గ్రామ పెద్దని అడిగి తెలుసుకున్నాను ఈ స్కూల్ విశేషాలు. మీరు ఆ చిన్న పిల్లోడి మాటలకు లోనైపోయి భయభ్రాంతులకు లోనైపోయి వారిని లోపలికి ఆహ్వానించారు. దానివల్ల మీరు ఇట్లాగ అయిపోయారు అని చెప్పి అతను చెప్తాడనమాట. ఆ ముగ్గురు ఇంకా ఎంతో భయంగా టార్చ్ చేసుకొని బయటికి పరిగెత్తుతారు. స్కూల్లో నుంచి బయటికి పరిగెత్తుతారనమాట. ఇదనమాట ఈ స్టోరీ. ఈ వేంపల్లిలో జరిగిన స్టోరీ. ఈ ముగ్గురు డాక్యుమెంటేషన్ కోసం అని వెళ్ళి అక్కడే ఇరుక్కుపోతారు. ఇరుక్కుపోయిన తర్వాత ఎలా బయటపడ్డారనే స్టోరీని ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు వినిపిస్తుందా? అంటే ఏంటంటే ఆ చిన్న పిల్లోడు అరుస్తూ ఉంటాడు కదా, మీకు వినిపిస్తుందా? మీకు వినిపిస్తుందా అని, మాకేయో మాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి వాళ్ళు దానికి ప్రెషర్ అయిపోయి ఆ భయానికి లొంగిపోతారనమాట. ఆ భయానికి లొంగిపోయి ఆ వినికిడి విని దానివల్ల ఆ పిల్లోడు లోపలికి వచ్చేస్తాడనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ని మీకు మరిన్ని అందజేస్తాను. Please like, share and subscribe. Thank you, thank you very much friends. మరి ఇంకోసారి చెప్తున్న ఈ స్టోరీ పేరు వినిపిస్తుందా?